Hi friends, welcome to our channel. ఈరోజు బర్రెకు పెండ తీయడానికి, నీళ్ళు పెట్టడానికి వెళ్తున్నాము. చూడండి, మా దొడ్డి చూడండి.
ఎంట్రన్స్.
ఇది ఎంట్రన్స్. ఇక్కడ పెంట బొంద, చెట్లు.
కొబ్బరి చెట్టు.
చూడండి దొడ్డి, దుడ్డ గడ్డి లోపల చూడండి.
ఇది మా దొడ్డి.
మోటార్ స్టార్ట్ చేసాము, ఎందుకంటే బర్రెకు నీళ్లు పెట్టి స్నానం చేయించడానికి. బర్రె అక్కడ పొలంలో కట్టేసాము. వెళ్ళి చూద్దాం. దుడ్డ చూడండి ఒకసారి, నన్ను చూడగానే ఎలా పరిగెత్తుకుంటూ వస్తుందో. ఉండే ఉండు, నీకోసమే వచ్చాను, నీకు నువ్వు వాటర్ పెట్టడానికి. కొంచెం ఓపిక పట్టు. ఓకే. రానాడు ఇక పోదాం. వాటర్ తాగి స్నానం చేసి ఇంటికి పోదాం. మరి రా, నడు నడు, ముందు నడవ రాదు. అయ్యో ఆగే ఆగే, ఎందుకు ఉరుకుతున్నావే? నడు నడు అక్కడ. అయ్యో అయ్యో ఆగే ఆగే ఆగే. అయ్యో బండి వచ్చే వరకు ఎంత గాబరా పడతాను చూడు దుడ్డే. అయ్యో పాయ పాయ పోదాం పాయ. అట్లా మెల్లగా రాయే. ఆగి నీకు స్నానం చేపిస్తా. అయ్యో ఆగరాదే, ఒక దగ్గర ఉండరాదే, నీకే స్నానం చేపిస్తాను. తాగే నీళ్ళు ఇక. అయ్యో ఆగు ఆగు ఆగరాదే. అయ్యో రాదు, డాన్స్ చేస్తాను మొత్తం. ఇక నడు, ఇక మోటార్ బంద్ చేసి ఇంటికి పోదాం ఇక. ఇక పా ఇక పా నడు, వెనకకు మరు. రా ఇక ఇల్లు వచ్చింది. నడు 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 నడు, ఎండాయే.
తాడు మూడుగా టైట్గా అయింది, వస్తలేదు. జర ఆగు, ఆగు. అయ్యో, తీసేదాకా ఆగరాదు, ఏం నాకుతున్నావు? అయ్యా, నా పాయింట్ గడ్డి కాదే, పాయింటే. అరే అరే అరే, జర ఆగు.
సో ఇది మా బామ్మర్ది ఇచ్చాడంట. ఇది పెద్ద పెద్ద బర్రె అవుతుంది. పొద్దున్న 2, సాయంత్రం 2, మధ్యాహ్నం 2, 6 లీటర్ల దాకా వస్తుంది. కట్టేస్తున్నా. ఇప్పుడు మేతకి తీసుకుపోయినాం, మేతకి తీసుకెళ్ళి తీసుకొచ్చి కట్టేస్తున్నాం. అమ్మయ్య, పెండ తీస్తున్నా. పెంట.
దుడ్డని సాయంత్రం మేపడానికి తీసుకెళ్తున్నాం.
అయ్యో, చిన్న ఆటాడు. బయట మార్కెట్లో పని పోతారు, దొడ్ల పన్న ఇచ్చే రోజు ఇచ్చే ఇక్కడ ఉన్నది రా అవసరా. హాయ్ ఫ్రెండ్స్, పెంట తీస్తున్న దుడ్డు దగ్గరది అలుకు చల్లుకోవడానికి ఇంట్లోకి. సో మిగిలింది ఇగో పెంటలకు.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.